ఎన్నికల ఫలితాలు వచ్చి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ లో ఇంకా ప్రభుత్వం ఏర్పడలేదు కానీ ఇంత లోపలే స్వాముల సమరం మొదలుకోవడం చాలా ఆసక్తి కలిగిస్తుంది విశాఖ స్వరూపానందేంద్ర సరస్వతి అప్పటి ముఖ్యమంత్రి జగన్ కు చాలా అస్థాన గురువు లాంటి పాత్ర నిర్వహించారు మాటి మాటికి జగన్ అక్కడికి వెళ్ళేవాడు కేసీఆర్ కూడా వెళ్ళేవాడు రాజ శ్యామల దేవి విగ్రహం ఆయన దగ్గరే ఉంది చాలా మహిమాన్వితమైందని కేసీఆర్ అక్కడ యజ్ఞము లేకపోతే పూజలు చేయడం అది చేసేవాడు తర్వాత ఆ విగ్రహంతో ఇతర చోట్ల కూడా చేశారు కొంతమంది ఏదైనా వాళ్ళు అనుకోండి నేను దాని మీద వ్యాఖ్యానం చెయ్యను కానీ ఒక్క విధంగా ఆయన రాజగురు పాత్ర పోషించారు తెలంగాణలో కూడా ఆయన స్థలాలు తీసుకున్నారు ఆయన శిష్యులు కూడా ఇక్కడికి వచ్చారు ఇవన్నీ కూడా జరిగాయి స్థలం ఇచ్చారని ఇట్లాంటివన్నీ ఇప్పుడు హఠాత్తుగా ఆయన చంద్రబాబును స్వాగతించి అదేం తప్పు కాకపోవచ్చు ప్రజలు తీసుకొచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పడుతున్నప్పుడు వాళ్ళ గురించి నాకు మంచి మాటలు చెప్పడం ఇదంతా ఓకే కానీ వెంటనే వైసీపీ సోషల్ మీడియాలో లేకపోతే దీంట్లో వీళ్ళంతా మార్చేశారు స్వాములు కూడా పార్టీ మారుస్తున్నారు ఈ పద్ధతిలో వ్యాఖ్యానించడం అర్థం లేదు ఇప్పుడు స్వాములైనా ఇంకొకరైనా వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు యుద్ధంలో ఉంటారా లేకపోతే వాళ్ళు ఏమన్నా ఘర్షణ పడి ఈ ఎన్నికల ఫలితాన్ని లేకపోతే దాన్ని వాళ్ళు వాళ్ళు మనం కలిసినప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ గురించి తెలుసు కదా తెలిసే ప్రభుత్వాధినేతలు లేకపోతే ఇంకొకరు వాళ్ళ దగ్గరికి వెళ్తారు వాళ్ళు ఎవరితో ఉంటే ఎవరి రాజుగా ఉండే రాజుకు దగ్గరగా ఉండరు రాజుగురువులంటే పాత్ర అది ఇకపోతే అంతకంటే ఆసక్తికరమైనది ఏమంటే ఈ స్వామి మాట్లాడారు లేదు తెలుగుదేశం అనుకూలమైన లేదా తెలుగుదేశం తరఫున చాలా కొంచెం క్రియాశీల పాత్ర వహించిన శ్రీనివాసానంద స్వామి ఆయన పరివారం ఆయన బలపరిచే సలహాదారులు టిడిపికి వాళ్ళు మళ్ళీ ఒక తిరుపతిలో అనుకుంటారు వాళ్ళు మళ్ళీ మీడియా అసలు నువ్వేం స్వామివి నువ్వు అట్లాంటి వాడివి ఇట్లాంటి వాడివి అని ఆయన మీద దాడి ఆయన మీద చేస్తే పెద్ద సమస్య ఏం లేదు సరే స్వాముల సమరం అని నేను అనుకున్నా తర్వాత ఇప్పుడు చంద్రబాబు గుర్తొచ్చాడా ఇంకొకట ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంది అసలు స్వాములకు ఆ స్వామికైనా ఈ స్వామికైనా ఈ రాజకీయాలకు సమస్య ఎందుకు ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళకి ఏదో మంచి మాటలు చెప్పడం ఎవరు ముఖ్యమంత్రి అయినా టీటీడీ నుంచి అక్షింతలు తెచ్చి ఇవ్వడం ఐ మీన్ ప్రసాదం ఇవ్వడం ఇట్లాంటివి జరుగుతుంటాయి అలాంటివి చేయటం కానీ ఇప్పుడు ఏదో వీళ్ళే అధికార ప్రతినిధులు మించి అక్కడ అంత ఘర్షణకు ఎందుకు దిగడమో మనకు అర్థం కాదు ఆ తదుపరి దశలో ఏమంటే ఇంకొక అడుగు ముందు కేసు ఇది మళ్ళీ ఏదో హిందూ మతము ఇతర మతం హిందువులు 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 అని తప్ప మామూలు ప్రజలు అని మామూలు తెలుగు వాళ్ళు అని వాళ్ళు మాట్లాడలేదు ఎవరు ఈ శ్రీనివాస స్వామి వాళ్ళు ఆయన చర్చల్లో కూడా అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు ఎప్పుడు అలాగే మాట్లాడేవాళ్ళు ఇది ఇది స్వాముల సమరంలాగంటే రాజకీయాల్లో మతం చూడబడితే ఎలా ఉంటుంది ఇది ఇది ఒక ఉదాహరణ ఇప్పటి వరకు ఎన్నికల ప్రచారంలో నాయకులు సామాన్యంగా పెద్దగా ప్రస్తావించి ఘర్షణ పెంచడానికి ప్రయత్నించలేదు కొన్ని ఘటనలు గతంలో జరిగిన దాడులు వివాదాలు వీటిని అవన్నీ నేను ఇప్పుడు లేవనెత్తి కాబట్టి మళ్ళీ మతాన్ని హిందూ మతాన్ని కాపాడడానికి మేము ఉన్నాం అన్నట్టుగా ముఖ్యమంత్రి చాలా అనుభవం ముఖ్యమంత్రి అవుతారు కదా ఇవన్నీ తెలిసిన వాళ్ళు చేసి బిజెపి స్నేహితులనే ఉన్నవాళ్ళు ఇవన్నీ ఎలా చేయాలి అనేది ఒకటైతే ఈ స్వాముల సమనం ప్రారంభించి మళ్ళీ ఇప్పుడు అక్కడ స్వరూపానందేంద్ర సరస్వతి ఆయన ఆయన ఇది నాకు చాలా సాన్నిహిత్యం అది ఆయన చెప్తుంటే వీళ్ళేమో ఇప్పుడే వచ్చావు నువ్వు అని చాలా రెండు రకాలుగా ఒకటి ఆధ్యాత్మిక ప్రపంచానికి మత అంశాలకు పరిమితం కావాల్సిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఏదేదో చెప్పి చేయాలని చూడటం రెండవది అందులో మళ్ళీ కీచలాడుకొని ఆడుకోవటం మూడోది మతాల మధ్య మళ్ళీ తెలుగు వాళ్ళు మత సామరస్యంతోనే ఉన్నారు కదా వీటన్నిటికే వాళ్ళు లోపడలేదు సో ఒక మాట చెప్తారు నిజానికి తెలుగుదేశం పార్టీకి ఉన్న పట్టు వల్ల లేదా ఇతర కారణాల వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వ్యతిరేకత వల్ల బీజేపీతో టీడీపీ కలిసినా కానీ పరకాల్ ప్రభాకర్ ఎక్కడ ఉన్నారు డిస్పైట్ అలయన్స్ విత్ బీజేపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు దాంట్లో సందేశం ఏంటి అంటే మత సామరస్యము రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాలని వాళ్ళు కోరుకున్నారు ఇప్పుడు ఈ స్వాముల సమరం పూర్తి విరుద్ధమైన దిశలో ఉంది నాయకులు చూసుకుంటారు కదా ముఖ్య నాయకులు ముఖ్యమంత్రులు సీనియర్లు ఎవరు ఎప్పుడు ఏం చేశారు లేదా ఎవరి పట్ల ఎలా ఉన్నారు వాళ్ళకి తెలుసు కదా ఎందుకు ఈ ఎందుకు మధ్యలో కీచులు ఆడుకోవటము ఒకరినొకరు అనుకోవటము మూడోది ఆ క్రమంలో మతాల మధ్య సమస్యలుగా చేయటం బొత్తిగా అనవసరం కదా you